దాదాపుగా నెలన్నర రోజుల తర్వాత సుదీర్ఘమైన విరామం తర్వాత టీమిండియా బరిలోకి దిగుతోంది. స్వదేశంలో బంగ్లాదేశ్తో 2 టెస్టులు, 3 టీ20 సిరీస్లు ఆడనుంది. తొలి టెస్టుకు మాత్రమే భారత జట్టును BCCI ప్రకటించింది. రోహిత్ శర్మ సారథ్యంలోని 16 మందితో కూడిన జట్టు వివరాలను వెల్లడించింది. చెన్నై వేదికగా సెప్టెంబర్ 19 నుంచి తొలి టెస్టు ప్రారంభం కానుంది. కాన్పూర్ వేదికగా సెప్టెంబర్ 27 నుంచి జరిగే రెండవ టెస్టుకు, అక్టోబర్ 6 నుంచి మొదలయ్యే టీ20 సిరీస్కు ఒకేసారి భారత జట్టును ప్రకటించాలని BCCI యోచిస్తోంది. అయితే బంగ్లాతో టీ20 సిరీస్కు శుభ్మన్ గిల్ను తప్పించాలని BCCI భావిస్తోంది. అక్టోబర్లో న్యూజిలాండ్తో జరిగే 3 టెస్టుల సిరీస్ను దృష్టిలో ఉంచుకుని బంగ్లాతో టీ20 సిరీస్కు గిల్కు విశ్రాంతిని ఇస్తున్నామని BCCI అధికారి తెలపడం జరిగింది. అయితే బంగ్లాదేశ్ టీ20 సిరీస్కు గిల్తో పాటు బుమ్రా, సిరాజ్లకు కూడా విశ్రాంతినివ్వనున్నట్లు అర్థమవుతోంది. అలాగే రిషబ్ పంత్కి కూడా రెస్ట్ ఇచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. ఒకవేళ పంత్కు విశ్రాంతి ఇస్తే ఇషాన్ కిషన్ తిరిగి మళ్లీ భారత జట్టులోకి వస్తాడు. భారత టీ20 సిరీస్కు శుభ్మన్ గిల్ విశ్రాంతి ఇస్తున్నామని, భారత బంగ్లాదేశ్ టీ20 సిరీస్ షెడ్యూల్ చూడండని అక్టోబర్ 7న గ్వాలియర్లో, 10న ఢిల్లీలో, 13న హైదరాబాద్లో మ్యాచ్లు జరుగుతున్నాయి.